హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే egg fry rice అయితే చేస్తున్నాను. రిచమ్మ అయితే ఊకే అడుగుతుంది, egg fry rice చేయి మమ్మీ, egg fry rice చేయి మమ్మీ కదమ్మా రిచ్.
హాయ్ చెప్పు. హాయ్.
పిల్లలకైతే ఈ టూ డేస్ అయితే ఇక స్కూల్స్ అయితే లేవు ఫ్రెండ్స్, ఎందుకంటే మేడారం జాతర అనేసి రెండు రోజులు అయితే హాలిడేస్ ఇచ్చిర్రు.
మళ్ళీ రేపు
ఇవాళ రేపా?
మళ్ళీ ఎల్లుండి స్కూల్ ఉందిగా.
ఎల్లుండి ఉందా? ఇవాళ రేపైతే హాలిడేస్ ఇచ్చిర్రు. మొన్ననేమో మూడు రోజులు మళ్ళీ హాలిడేస్, ఎందుకంటే మే టీచర్ వాళ్ళేమో ఆ రోజు పోయారు కదా, మళ్ళీ ఇవాళేమో అందరికి ఇచ్చిర్రు ఇక హాలిడేస్ జాతర అనేసి.
మమ్మల్ని మళ్ళీ ఎల్లుండి ఎట్లాగో స్కూలు, మళ్ళీ తర్వాత సండేనే.
కొంచెం పసుపు వేద్దాం. హోంవర్క్లు అన్నీ కంప్లీట్ అయినట్టేగా, వెరీ గుడ్. ఎట్లా చేస్తా చెప్పు రిచ్చు. నేను అల్లం వేసా కొంచెము, కొంచెం కరివేపాకు వేసుకుందాము,
కరివేపాకు ఇదేంది? ఐస్ క్రీమ్ డబ్బా నాకు ఇది ఐస్ క్రీమ్ డబ్బానే.
కొంచెం జీలకర్ర వేసుకుందాము.
ఎక్కడ ఏ ఎగ్గు పోతాను.
ఇలాగైతే మంచిగా కలిసినాక అల్లం మొత్తం మంచిగా మగ్గినాక ఇప్పుడు ఈ మూడు కోడిగుడ్లు అయితే కొట్టుకుందాము. ఇలా టూ
త్రీ దీంట్లో త్రీ ఉన్నాయి, దాంట్లో త్రీ ఉంది.
త్రీ. ఇప్పుడు ఈ రైస్ అయితే ఇందులో వేసుకుందాము.
వేసుకున్నాము వేసుకున్నాము. కొద్దిసేపు అయితే అయిపోతుంది. ఇంకొద్దిసేపు అయితే అయిపోతుంది.
మొత్తం కలిసేదాకా ఇలా కలుపుకుంటే మంచిగా ఉంటుంది కదా మరిచు.
అమ్మమ్మ అవును,
కొంచెం లైట్గా అయితే కారం వేసుకుందాము.
మస్తు తెలుసా?
పచ్చిమిర్చి వేసాను కానీ కారం ఉండదు నాకు తెలిసి, అవి ఎక్కువ కారం ఉండట్లేదు.
కారం అయితే కారం ఉంటుంది,
కొంచెం లైట్గా అయితే చల్లుకున్నట్ల.
ఉప్పు పుల్ల ఉంటుంది.
ఉప్పు పుల్లగా ఉంటుందా రిచ్?
ఫుల్ ఉంటుంది.
ఇక ఇది ఒక్కసారి అయితే మళ్ళీ కలుపుకుందాము మంచిగా.
అయిపోయిందా?
రెడీ అయిందమ్మా egg fry rice. పాలు.
నేను గిరిగారు అనేది కిందది.
ఇప్పుడైతే కొంచెం లైట్గా ఇట్లా మా ఆయనకైతే కొంచెం ఛాతీలు అయితే మంట మండుతుంది కాబట్టి కొంచెం లైట్గా వేసుకున్నా.
కారం పొడా?
నువ్వు ఏం తీస్తున్నావు వీడియో మంచిగా తీ. దెబ్బలు పడతాయి వీడియో మంచిగా రాకపోతే. ఇప్పుడైతే కొద్దిసేపు అయితే ఇందులో ఇట్లా ఉంచుకొని
సాంబార్. సాంబార్. సాంబార్.
తర్వాత దించుకుంటే సరిపోతుంది అనమాట.